అండి, welcome back to crazy cooking videos and vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి నాటుకోడి ఫ్రై అనమాట. ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. దానికోసం అయితే ముందుగా చికెన్ వాష్ చేసుకుని అందులోనే ఉప్పు, కారం, పసుపు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వాటర్ అయితే వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అయ్యే లోపల అయితే ఆనియన్స్ కట్ చేసుకుని ఆనియన్స్ అయితే పక్కన వేపుకుంటున్నాను. దీంట్లోకి అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే 2 బిర్యానీ ఆకులు కూడా వేసి బాగా ఫ్రై చేశాను. బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కూడా ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అయితే వేసి బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఈ ఫ్రై అయిన ఆనియన్స్లోకి అయితే ఇక్కడ మ్యాగ్నేట్ చేసి ఉడకబెట్టిన ఈ చికెన్ అయితే మొత్తం వాటర్తో సహా వేసేస్తున్నాను అనమాట. వాటర్తో సహా వేసేస్తే కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది ఫ్రైకి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ లోపల ఈ వాటర్ అంతా ఇంకిలాగా మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకుని అయితే చికెన్ అయితే బాగా ఉడకబెట్టుకుందాము. మూత అయితే పెట్టుకుని ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా చికెన్లో బాగా సెట్ అయిన తర్వాత మనకి కావాల్సిన మసాలా అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ మసాలా ఏంటో అలా పడేస్తున్నాను అనుకోకండి, మా ఆయన గారిని వేయమంటే అలా వేశారనమాట. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడైతే కారం, ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోవాలన్నమాట. నాకైతే కొద్దిగా కారం తక్కువ అనిపించింది, అందుకనేసి కొద్దిగా కారం యాడ్ చేశాను. ఇవైతే ఇంకా మూత పెట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అయితే కారం వేసాను కదా, అందుకని అయితే మూత పెట్టాను. chiken fry అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వెజ్ అండ్ నాన్ వెజ్ పికిల్స్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. మీలో ఎవరికైనా కానీ veg and non veg pickles కావాలి అనుకుంటే ఆర్డర్ చేయండి స్క్రీన్ మీద.